జన చైతన్య హౌసింగ్ లిమిటెడ్ చైర్మన్ మాదల చైతన్య జన్మదిన వేడుకలను గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పట్టాభిపురం మాతృశ్రీ వృద్ధాశ్రమంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. వృద్ధులకు నిత్యావసర సరుకులు, దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతులు మాట్లాడుతూ మాదల చైతన్య రాజకీయంగా, వ్యాపార పరంగా మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
ప్రతి ఒక్కళ్ళు మన ఆశీస్సులు ఆయనకు ఉండాలి. ఆయన ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని భవిష్యత్తులో నిండు నూరేళ్లు చేయాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. మరొకసారి హ్యాపీ బర్త్డే మాదాల చైతన్య అన్నగారికి. వృద్ధులు కానీ అదేవిధంగా భిన్న ప్రతిభావంతులైన వారందరికీ దుప్పట్లు, పండ్లు, నిత్యావసర సరుకులు లాంటివి బహుమతిగా ఇవ్వటం జరిగింది. మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. సార్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి మాలాంటి వారికి భవిష్యత్తులో అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్న వారు కానీ ఎవరికైనా సహాయం చేయటానికి ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా సార్ చేసేటటువంటి పనిలో కానీ భవిష్యత్తులో అనేక ఉన్నత పదవులు, ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో అనేక ఉన్నత పదవులకు కూడా అవరోధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరొక్కసారి ఆయనకి మా దివ్యాంగుల తరపున కానీ వృద్ధాప్యం తరపున కానీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.